ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. పొలమును చూచువాడు పొలము కంటే వేరుగా నుండును. అట్లే శరీరమును చూచువాడు శరీరము కంటే వేరుగానే యుండును. ఆ ప్రత్యగాత్మ దేహమునందున్నను దేహ సాక్షి అయి జాగ్రత్త స్వప్న జాగ్రత్తలు స్వప్న సుసుప్తులందును మేల్కొనియుండి అంతయు వీక్షించుచున్నది. ఇక్కడ వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపము ఏ విధంగా ఉన్నదో మనకి తేటతెల్లంగా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. అంటే పొలము అంటే భూమిని చూసేటప్పుడు మనము భూమి కంటే మనం వేరుగానే ఉన్నాము. అదేవిధంగా ఈ శరీరాన్ని చూసేటప్పుడు శరీరం కంటే కూడా వేరుగానే ఉన్నాము. వేరుగానే ఉన్నాము అంటే జ్ఞాన స్వరూపమే మనం కానీ ఈ శరీరమే మనమైపోయినప్పుడు శరీరం అనేది వేరుగా మనకి గోచరించదు. జ్ఞాన స్వరూపమే మనమని జ్ఞాన స్వరూపమైనప్పుడే ఈ శరీరం అనేది వేరుగా గోచరించుద్ది. అప్పుడు శరీరం అనేది వేరుగా శరీరములోనే ఉండి శరీరానికంటే వేరుగా ఉండ యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము, ఆత్మస్వరూపము. మరి ఈ దేహములో ఈ శరీరములో ప్రతిరోజు కూడా మనం అనుభవించే యొక్క జాగ్రత్త అవస్థ అంటే ఉదయము నిద్రలేసినది మొదలు సాయంత్రం మళ్ళీ పడుకునే మట్టుకు ఉండే యొక్క అవస్థను ఏదైతే ఉందో అది జాగ్రత్త అవస్థ అని మనకిక్కడ చెప్పుకోవటం జరుగుద్ది.
అదేవిధంగా మనం నిద్రపోయేదానికి పండుకున్నాక ఒక్కొక్క సమయంలో స్వప్నావస్థ అనేది రెండవది. స్వప్నావస్థ అంటే మనం పడుకున్నాక ఒకే చోట ఉండి ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మన జ్ఞానం అనేది తిరిగి అక్కడక్కడ అనుభూతి అనుభవాలు ఏవైతే ఉండయో అవి మొత్తం ప్రత్యక్షంగా అనుభవించినట్లు మనం చేసినట్లు ఆ సమయాన్నే అనుభవించి దానితోటి వచ్చే అనుభూతిని మనం అనుభవిస్తూ ఉంటాం. అందుట్లో కష్టాలు వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటాము, సుఖాలు వచ్చినప్పుడు నవ్వుతూ ఉంటాం. మన కలలోనే ఏదైనా బాధలు వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటాం, లేకపోతే ఏదన్నా ఒక దొంగలు మన తరుముకున్నట్టు, లేకపోతే మనం ఏదైనా పారిపోయినట్టు, అటువంటి విషయాలు ఏ అయినా సరే, ఎటువంటి విషయాలు వచ్చినా సరే అచ్చంగా జరిగినట్లే మనం అటువంటి అనుభూతిని పొందుతూ ఉంటాం. దాన్ని స్వప్నావస్థ అంటాం. ఇక సుసుప్తి అవస్థ అంటే ఈ జాగ్రత్త కానీ ఈ స్వప్నము కానీ ఈ రెండూ కూడా లేకుండా గాఢ సుసుప్తి అంటే మన శరీరం కానీ మన ఈ శరీరానికి సంబంధించి మనం ఏ లోక వ్యవహారం అయితే ఉందో ఈ జాగ్రత్త స్వప్నంలో ఉండే మన వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ వ్యవహారం అంతా కూడా ఏమీ లేకుండా, చివరికి మన శరీరం అనే స్పృహ కూడా లేకుండా, మనం గుర్తెరిగే జ్ఞానం కూడా లేకుండా అక్కడ శుభ్రంగా కోల్పోయిన అవస్థ ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ సుసుప్తి అవస్థ అంటున్నాం. అయితే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసిన విషయం ఏమిటి అంటే, ఈ జాగ్రత్తలో కానీ ఈ స్వప్నములో కానీ ఈ సుసుప్తిలో కానీ ఈ మూడు అవస్థలలో ఎప్పుడూ కూడా మిగిలి చూసే యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపము. ఈ మిగిలి చూసే యొక్క స్వరూపమే ఆత్మస్వరూపము. అంటే ఈ జాగ్రత్త మారిపోయి స్వప్నంగా వస్తుంది, స్వప్నం మారిపోయి సుసుప్తిగా వస్తుంది, సుసుప్తి మారిపోయి మళ్ళీ జాగ్రత్తగా వస్తుంది. ఈ మూడు అవస్థలైతే మనకు జరుగుతూ ఉన్నాయి. అయితే మనం ఏం చేస్తూ ఉన్నాము? ఏ అవస్థ అయితే మనకు వస్తూ ఉన్నదో అదే దాంట్లోనే తాదాప్యత చెంది అదే నిజమనుకొని దాంతోటే మారిపోతూ ఉన్నాము. జాగ్రత్త వస్తే ఇదే నిజం అనుకొని దీనికి సంబంధించిన వ్యవహారమే చేస్తూ ఉన్నాం. స్వప్నం వస్తే ఆ స్వప్నమే నిజమనుకొని ఆ స్వప్నానికి సంబంధించిన వ్యవహారమే చేస్తూ ఉన్నాం. అప్పుడుకి అదే నిజం, ఇప్పటికి ఇదే నిజం. పూర్తిగా సుసుప్తుకు పోతే ఏమీ లేకుండా అప్పటికి అదే నిజంగా అక్కడ ఏమీ లేకుండా వెళ్ళిపోతున్నాం.
మరి ఈ అవస్థలు ఏదొస్తే అది మనం మారిపోతూ ఉన్నామా లేదా? మరి భగవంతుని యొక్క స్వరూపం ఏంటిది? ఈ అవస్థ జాగ్రత్త వచ్చినప్పుడు కానీ, ఈ స్వప్నం వచ్చినప్పుడు కానీ, ఈ సుసుప్తి వచ్చినప్పుడు కానీ, ఈ మూడవస్థల్లో ఒకే రకంగా ఉండి ఈ మూడింటిని మిగిలి చూసే యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞాన స్వరూపము, ఆత్మస్వరూపము. అదే నేను ప్రత్యేగాత్మను అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ఆ స్వరూపమే నేను, అన్ని శరీరాలలో కూడా నేనే ఉన్నాను అని మనకి ఇక్కడ తెలియజేయటం ఏమిటంటే, నేను ఒక దేహాన్ని కాదు, దేహ అంతర్గతంగా ఉండ ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ ఆత్మ యొక్క స్వరూపమే నేను. అందువల్ల ప్రతి ప్రాణిలో కూడా ఆత్మస్వరూపంగా ఈ జరిగే అవస్థలే ఏవైతే ఉన్నాయో ఈ మూడు అవస్థలు, ఈ మూడు అవస్థలకే కూడా మిగిలి ఉన్న స్వరూపాన్నే నేను. అవస్థలైతే మారిపోతూ ఉన్నాయి కానీ నేనుగా ఏ అవస్థ మారను. నేనుగా ఎప్పుడూ మారకుండా ఒకే స్వరూపంగా ఉండే యొక్క స్వరూపమే నేను. అయితే ఇక్కడ మనం ప్రశ్న మనకు కలగాల్సిన ప్రశ్న ఏంటిదంటే, భగవద్గీత మొత్తం కూడా అనేక రకాల సాధనలు అనేక మార్లు ఒకే విషయాన్ని ఒకటికి పదిసార్లు కూడా చెప్పి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయం కానీ మనం పొందవలసిన విషయం కానీ వాస్తవకంగా ఇప్పుడు భగవానుడు చెప్పిన విధంగా మనం ఈ మూడు అవస్థలకు మిగిలి ఉన్న స్వరూపంగా మనము ఉన్నామా లేదా ఏ అవస్థ వస్తే ఆ అవస్థలో మిళితమైపోయి ఏదొస్తే దాంతోనే కనీసం మనం ఈ శరీరంతో సంబంధించి ఈ దేహానికి సంబంధించి అవస్థలలో కొట్టుమిట్టులాడుతూ ఉన్నామా? ఏదొస్తే అది తాదాప్యత చెందిపోతూ ఉన్నామే కానీ ఈ మూడింటిని యొక్క అవస్థలోనే మిగిలి చూసే యొక్క స్వరూపంగా మనం ఉన్నామా లేదా? భగవద్గీత మొత్తం సారాంశం మొత్తం కూడా ఈ ఏదైతే మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నవో ఆ మార్పులు చేర్పులు జరిగే యొక్క స్వరూపము నిజమైనది కాదు అని మనకెక్కడ తెలియజేయటం జరిగింది. అంటే ఎందు ఆ తెలియజేయటం ఎందుకు అంటే ఆ మార్పులు చేర్పులు జరిగేది నిజము నిజము అనుకొని మన జీవన ప్రయాణం ఈ జీవులు మొత్తం ఈ ప్రాణికోటి మొత్తం ఉపాధి ధరించి ఉపాధి నిజమనుకొని ఈ మార్పులు చేర్పులు జరిగేదే నిజమనుకొని ప్రయాణం చేస్తూ ఉన్నది ఈ ప్రపంచం మొత్తం కూడా.
అయితే ఈ మార్పులు చేర్పులు జరిగేది నేను కాదు, వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము మార్పులు చేర్పులు జరిగేదానికి ఆధారభూతంగా ఉండే యొక్క స్వరూపమేను భగవత్ స్వరూపము అంటే ఆ స్వరూపమే నేను అని భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ మనకు ఇక్కడ తెలియజేయటం జరిగింది. అది కేవలము ఆ శరీ భగవంతుని యొక్క శ్రీకృష్ణుడి యొక్క శరీరము లేదు, అది శాశ్వతమైనది కాదు. ఈ మన శరీరాలు శాశ్వతమైనది కాదు. అయితే ఏది శాశ్వతమైనది? ఈ శరీర తత్వం అనేది ఎప్పుడూ కూడా మారిపోతూ ఉండేది కాబట్టి భగవానుడికి ఒక ధర్మం, మనకో ధర్మం అని భగవానుడు ఇక్కడ మనకు తెలియజేయలా. ప్రతి ఒక్క ఆ శరీరంలో ఆత్మరూపకంగా ఉండి ఇప్పుడు ఈ శరీరాల్లో కూడా ఆత్మరూపకంగా ఉండి రాబోయే శరీరాల్లో కూడా ఆత్మరూపకంగా ఉండే యొక్క తత్వం ఏదైతే ఉందో అదే నేను, అదే పరమాత్మ యొక్క స్వరూపమని మనకిక్కడ తేటతెల్లంగా తెలియజేయటం జరిగింది. అయితే ఒకే విషయాన్ని మనం పదే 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 ఎన్నిసార్లు చెబుతూ ఉన్నారే, అనేక రకాల సాధనలు అనేక రకాల మార్గాలు చెబుతూ ఉన్నారే, గీత మొత్తం కూడా ఇదే విధంగా చెబుతూ ఉంటారా అని మనకు ప్రశ్న ప్రశ్న అనేది రావచ్చు. కానీ ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా దీని వాస్తవమైన అంతరార్థం ఏదంటే అటువంటి ఎప్పుడూ మార్పు చేర్పు లేకుండా స్థిరంగా ఉండే ఆత్మస్వరూపం మనం అయ్యిందాక తప్పనిసరిగా ఈ గీతా ప్రబోధం కానీ ఈ గీతలు చెప్పిన అనేక రకాల సాధనలు కానీ చేసి ఆ వస్తురూపకం మనం చెందిందాకా తప్పనిసరిగా మనకి ఇది అవసరమైన. అయితే నిరంతరం మనం ప్రశ్నించుకోవాల్సింది ఏంటంటే మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. భగవానుడు చెప్పింది మనకి అర్థమైతే ఆ రూపకం మనం అయ్యామా లేదా, మనం ఆత్మ యొక్క స్వరూపమే మనమని చెబుతూ ఉన్నారు కదా, ఆ స్వరూపం మనం అయ్యామా లేదని మనల్ని మనం ప్రశ్నించుకొని వాస్తవమైన ఈ గీత యొక్క ప్రబోధాన్ని ఆ విధంగా మనం అవగతం చేసుకోవటం చాలా చాలా అవసరం. ఎందుకు అంటే ఒకటి రెండు సార్లు మూడు సార్లు కానీ చదివితే ఇంతే కదా ఈ గీత ఇందులో చెప్పింది ఇంతే కదా అని అనిపించుద్ది మనకి. ఇంతే కదా అని అంటే మన జ్ఞానానికి అంది, మనకు అర్థమయ్యి పదాల యొక్క భావాల్ని అర్థం చేసుకోవటం కాదు. ఒక పదము యొక్క అర్థం, పదం అంటే ఈ పదము, పదము యొక్క అర్థము, అర్థము యొక్క సారము ఏదైతే ఉన్నదో ఆ సారస్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క ఆత్మస్వరూపం. ఇప్పుడు ఆ స్వరూపం అవ్వటమే ఇక్కడ.
మనం ఆ స్వరూపం అయ్యున్నామా లేదా, లేదా దేహ స్వరూపమే అయ్యున్నామా లేదా? మరి దేహ స్వరూపం అయ్యుంటే ఈ ఏవైతే ఈ అవస్థలు ఉన్నాయో ఈ మూడు అవస్థలు, ఈ మూడు అవస్థలు మారుతూ ఉన్నప్పుడు మనం ఆ అవస్థలు మారినప్పుడు అవస్థకే అవస్థకే ఉండ వ్యత్యాసం ఏదైతే ఉందో ఆ అవస్థలో నుంచి ఇంకొక అవస్థకు వచ్చేటప్పుడు అది మనం గుర్తెరిగి మనం మిగిలి చూస్తూ ఉన్నామా లేదా, సాక్షిభూతంగా ఉన్నామా లేదని మనల్ని మనల్ని ప్రశ్నించుకొని ఈ మూడు అవస్థలకు మిగిలిండ యొక్క స్థానం ఏ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపం. మరి ఏ విధంగా మరి ఈ మూడు అవస్థల గురించి ఎవరు చెబుతూ ఉన్నారు? ఆ మిగిలుండ ఆత్మస్వరూపం మిగిలి ఉండ స్వరూపం కాబట్టే ఇది ఫలానా జాగ్రత్తలో ఇది జాగ్రత్త, ఇది స్వప్నము, ఇది సుసుప్తి అని చెప్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ మనకు స్వప్నం జరిగేటప్పుడు ప్రతి ఒక్కటి కూడా అక్కడ మనం మే ఏ శరీ ఈ శరీరంతో ఏది మనం చెయ్యటంలా. మరి సూక్ష్మ రూపంలో సమస్తం మొత్తం చేసినట్టుగా మనకి గోచరమవుతూ ఉన్నది. ఆ చేసినట్టు మొత్తాన్ని మనం మిగిలి అక్కడ చూసే జ్ఞాన స్వరూపంగా మనం కానీ మిగిలి చూడకపోతే ఆ విషయం మొత్తం ఏ విధంగా మనకు అర్థమవుతూ ఉన్నది? ఆ మిగిలి చూసే యొక్క జ్ఞాన స్వరూపం ఉండబట్టే ఆ ఆత్మ యొక్క స్వరూపంగా ఈ మిగిలి చూడబట్టే తర్వాత మళ్ళీ మెలకు వచ్చినాక నాకు ఈ కలలో ఇటువంటి కల వచ్చింది, ఇటువంటి స్వప్నం వచ్చింది, నేను ఆ తీరుగా ఈ తీరుగా చేశాను అని ఆ కలలో ఉన్న విషయాలను మొత్తాన్ని మళ్ళీ మన జాగ్రత్తకు వచ్చినాక దాన్ని చెప్పుకోవటం జరుగుతూ ఉన్నదన్నమాట. అదేవిధంగా కూడా ఈ జాగ్రత్తలో కూడా ప్రతి ఒక్క పనికి సంబంధించిన మిగిలి చూసే యొక్క ఆత్మ యొక్క స్వరూపం ఆధారంతో మనం చేస్తూ ఉన్నాం. మొట్టమొదట సంకల్ప రూపకంతో ప్రయాణం చేసి తర్వాత ఈ దేహంతో ఇంద్రియాదులతోటి ఏ పని అయితే మనం చెయ్యాలి అనుకుంటూ ఉన్నామో దాన్ని ముందు సంకల్ప రూపకం తయారైనాకే ప్రతి పని చేస్తూ ఉన్నాం. అయితే వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపమే మనమైతే సంకల్పం కూడా మనం మిగిలి చూస్తూనే ఉన్నాము కాబట్టి అప్పుడు ఈ జాగ్రత్తలో కూడా మనం మిగిలే ఉన్నాం. కానీ ఇక్కడ మరుపు ఎక్కడొస్తుంది? ఎప్పుడైతే సంకల్ప రూపకం కదిలినప్పుడు దేహమైపోతూ ఉన్నామో ఆ దేహంలో మిళితమైపోయినప్పుడు వాస్తవమైన ఆత్మ యొక్క స్వరూపం మరుపు రావటం జరుగుతూ ఉన్నది. ఆ మరుపుని జ్ఞప్తికి తెచ్చుకునే దానికి సంబంధించిన ఎన్నిసార్లు మనం చెప్పుకున్నాం, మనం నిరంతరం ఆ స్వరూపం అయ్యామా లేదని మనల్ని మనల్ని ప్రశ్నించుకొని ఆ స్వరూపం అయ్యిందాకా కూడా ఈ తత్వబోధ అనేది అనేక సార్లు విన్నా, అనేక సార్లు విచారణ చేసినా కూడా వాస్తవమైన తత్వస్వరూపం కావటమే ఏ మూల ఉద్దేశము.
అదేవిధంగా ఈ సుషుప్తిలో కూడా మరి ఏ విధంగా జ్ఞానంగా ఆత్మస్వరూపంగా మిగిలి ఉన్నాము అంటే, గాఢ సుషుప్తిలో బాగా నిద్రపోయినప్పుడు ఏ కదలిక అంటే ఇంద్రియాదుల యొక్క గుర్తులు అంటూ ఏమీ లేకుండా సంపూర్తిగా శరీర ఉనికంటూ కూడా లేకుండా పోతుంది. మరి ఏ తీరుగా మరి అటువంటి స్థితిని మిగిలి ఈ జ్ఞానస్వరూపం మిగిలిగాని చూడకపోతే మళ్ళీ లేచిన తర్వాత నేను హాయిగా నిద్రపోయాను అని చెబుతూ ఉండటం జరిగిందనమాట. మనం మరి నేను హాయిగా నిద్రపోయాను అన్న విషయాన్ని, ఆ నిద్రపోయే విషయాన్ని మిగిలి చూడకపోతే మనము ఏ విధంగా మళ్ళీ లేచి నేను హాయిగా నిద్రపోయాను, ఎంతో ప్రశాంతంగా నిద్రపట్టింది అని మనం ఎందుకు చెబుతూ ఉన్నాము? మరి ఆ సమయంలో మనం చెప్పలేదు అంటే ఆ సమయంలో చెప్పేదానికి మన ఇంద్రియ సమూహం మొత్తం కూడా మనస్సుతో సహా మొత్తం అంతా కూడా తటస్థంగా స్తబ్దంగా అణిగిపోయింది. కాబట్టి అప్పుడు చెప్పబడే ఈ వాక్కు కూడా ఒక ఇంద్రియాలలో ఒక వస్తువే కాబట్టి ఈ ఇంద్రియాదులన్నీ చెప్పబడే యొక్క వస్తువు లేదు కాబట్టి అక్కడ చెప్పలేదు. కానీ ఇంద్రియాదుల కంటే మిగిలి చూసే యొక్క తటస్థంగా సాక్షిభూతంగా ఉండే చూసే స్వరూపమే అక్కడ ఉంది కాబట్టి ఈ ఉపకరణ చెప్పే పరికరం అనేది అక్కడ స్తబ్దమైనప్పుడు చెప్పేదానికి వీలు పడలేదు కాబట్టి చూసే యొక్క స్వరూపం అక్కడ కూడా మన గాఢ సుషుప్తిని చూస్తూనే ఉన్నది. ఆ చూడబట్టే మళ్ళీ ఉపకరం అనేది ఎప్పుడైతే పనిచేస్తానికి బయటికి జాగ్రత్తకు వచ్చేసుద్దో, అంటే ఈ ఇంద్రియాదులు ఎప్పుడైతే పనిచేస్తానికి వస్తాయో అప్పుడు ఇంద్రియాదుల ద్వారా ఆ అనుభవము ఏదైతే ఉన్నదో గాఢ సుషుప్తి యొక్క అనుభవం అప్పుడు వ్యక్తపరచటం జరుగుతూ ఉన్నది. దీనిని బట్టి మనం ఈ మూడు అవస్థలు ఏవైతే ఉన్నాయో మనకు జరిగే ఇది జాగ్రత్త, స్వప్న, సుషుప్తులనేది ఈ మూడు అవస్థలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్పులు చేర్పులు చెందేదేను. ఈ రకంగా మార్పులు చేర్పులు చెందే యొక్క ఈ శరీర తత్వం ఏదైతే ఉందో అది మనం కాదు. ఈ మార్పులకి చేర్పులకి ఆధారమైన స్వరూపం సాక్షిభూతకంగా ఉండే ఆత్మస్వరూపమే మనం కానీ ఈ దేహ సంబంధించిన అవస్థల మట్టుకి కానే కాదు అని భగవానుడు ఇక్కడ మనకు తేటతెల్లంగా తెలియజేయటం జరిగిందనమాట. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా మన హృదయాంతరాళంగా అంతర్గతంగా అతి సూక్ష్మంగా ఉండే ఆ సాక్ష్యరూపకం భగవంతుని యొక్క స్వరూపాన్ని మరి మనం పొందటం, ఆ స్వరూపమే మనమని అక్కడ నిలబడగలిగే యొక్క విధానం మనకు తయారైందా లేదా? మనం ఆ స్వరూపమే మనమని ఆ స్వరూపం కాడ ఉండగలుగుతున్నామా లేదా? ఇది వాస్తవమైన దైవ మార్గములో భక్తులకు భగవానుడు ఉపదేశించిన, భగవానుడు తెలియజేసిన యొక్క తత్వం ఇది. ఇక్కడ వస్తురూపకంగా వేదాంతం అంటే వస్తురూపకంగా మారిపోవటమే కానీ వాస్తవమైన జ్ఞానంతో తెలుసుకొని నాకు తెలిసింది అనుకునేది మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిలబడేది కాదు. తెలుసుకున్నది అంటే ఒక వస్తువును గురించి మళ్ళీ అమ్మటే మరుపు చెందుద్ది. ఇదే మనం లోకంలో అనుభవించేది, ఇదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేసేది. తెలుసుకునే వస్తువు ఎప్పుడు కూడా వేరుగా ఉంటుంది అని, ఎప్పుడూ కూడా తెలుసుకునే వస్తువు కాదు వాస్తవమైన ఆత్మస్వరూపం. ఎప్పుడు స్థిరంగా ఉండే యొక్క స్వరూపమే భగవంతుని యొక్క స్వరూపము. ఆ స్థిరత్వాన్ని పొందటమే ఇక్కడ భగవద్గీత యొక్క సారాంశము. ఓం తత్సత్.